జీవితంలో కష్టాల్ని ఎదుర్కోలేక కొందరు మనుషులు ఆత్మహత్యలు చేసుకుంటారని తెలుసు. కానీ మరమనిషి ఆత్మహత్య చేసుకోవటం గురించి మీరెప్పుడైనా విన్నారా? ఇదేం విచిత్రమని ఆశ్చర్యపోతున్నారా? మీరే కాదు, యావత్ ప్రపంచమే నివ్వెరపోతోంది. ప్రపంచంలోని తొలిసారిగా దక్షిణ కొరియాలో ఒక robo ఇటీవల ఆత్మహత్య చేసుకుందట. గుమీ నగరంలోని సిటీ హాల్ ఆఫీస్లో ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్న ఒక robo ఉద్దేశపూర్వకంగానే 2 మీటర్ల పొడవున్న మెట్ల మీద నుంచి దూకింది. ఏమాత్రం కదలికలు లేని స్థితిలో దాన్ని గుర్తించారు. తనను తాను అంతం చేసుకునే ముందు robo విచిత్రంగా ప్రవర్తించిందని, ఒకే చోట అదే పనిగా గుండ్రంగా తిరిగిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. సాంకేతిక లోపం వల్ల అలా జరిగి ఉండవచ్చని నిపుణులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనను దేశంలోని తొలి robo ఆత్మహత్యగా స్థానిక మీడియాతో పాటు నెటిజన్లు అభివర్ణిస్తున్నారు. అయితే ఈ ఘటనను ఆత్మహత్యగా పేర్కొనడం నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఎందుకంటే రోబోలు భావోద్వేగాలకు గురయ్యే లేదా తనను తాను అంతం చేసుకునే సామర్థ్యం ఉండదు కనుక ఇది ఎలా జరిగి ఉండవచ్చన్న ప్రశ్నలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. robo కదలికలకు దోహదపడే నావిగేషన్లో లోపాలు, సెన్సార్ల వైఫల్యం, ప్రోగ్రామింగ్లో బగ్ వల్ల robo ఇలా విచిత్రంగా ప్రవర్తించి ఉండవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. robo సూపర్వైజర్గా అందరూ పిలిచే ఆ మర యంత్రం 2023 ఆగస్టు నుంచి సేవలందిస్తోంది. ఆదర్శ ఉద్యోగిగా పనిచేస్తూ అందరి ప్రశంసలు పొందుతోంది. సివిల్ సర్వీస్ ఆఫీసర్ పేరిట దానికి ఓ ఐడి కార్డు కూడా ఉంది. ఉదయం 9 నుంచి సాయంత్రం 6 వరకు రోజువారీ పత్రాల బట్వాడా, స్థానికులు కోరే సమాచారం వెల్లడి, నగర ప్రమోషన్ వంటి కార్యకలాపాలను robo చురుకుగా చేసేదని ఓ అధికారి తెలిపారు. సాధారణ రోబోలు ఒకే అంతస్తులో పనిచేసేలా తయారవగా ఈ robo మాత్రం సొంతంగా లిఫ్ట్ ఉపయోగించి వివిధ అంతస్తుల మధ్య సొంతంగా తిరిగేలా తయారు చేశారు. ఈ ఘటన నేపథ్యంలో ప్రస్తుతానికి మరో robo సేవల్ని వినియోగించే ఉద్దేశం లేదని గుమీలోని సిటీ కౌన్సిల్ తెలిపింది. కాలిఫోర్నియాకు చెందిన robo వేటర్ స్టార్టప్ సంస్థ బేర్ రోబోటిక్స్ ఈ రోబోని తయారు చేసింది. robo తనను తాను అంతం చేసుకోవడానికి దారితీసిన పరిస్థితులపై దర్యాప్తు చేస్తున్నట్లు ఆ కంపెనీకి చెందిన ఓ అధికారి చెప్పారు. ముక్కలైన రోబోను సేకరించామని, ఇందుకు సంబంధించిన సమాచారాన్ని విశ్లేషిస్తున్నామని వివరించారు.